బ్రహ్మనాయుడు గారు, మనం మీడియాకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలతో పాటుగా అసలు మీడియా నేపథ్యము, ఈ మారుతున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఈ స్థితికి కారణం ఏమిటి అనేటువంటిది కూడా మనం మూలాల్లో కొంత చర్చించాల్సినటువంటి అవసరం ఉంది అని నా అభిప్రాయం. స్వతంత్ర పోరాట సమయంలో కూడా మనకు మీడియా స్వతంత్ర పోరాటంలో కీలకమైనటువంటి భూమిక పోషించింది.
అవును
అప్పుడు మీడియా యజమానులు వ్యాపార వర్గాల వాళ్ళు ఉన్నప్పటికీ కూడా స్వతంత్ర పోరాటం మనకు ముఖ్యం, మనం భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి మన స్వతంత్రం కోసం అని మీడియా కూడా దాంట్లో కీలక భూమిక పోషించింది. ఆ తర్వాత స్వతంత్రానంతరం భారతదేశంలో మన భారతీయ ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత అప్పుడు కూడా ఉన్నటువంటి మీడియాలు ఎంతో కొంత బాధ్యతగా ప్రభుత్వంలో ఉండేటువంటి లోపాలు తప్పుల్ని ఎత్తి చూపేటువంటి ప్రయత్నం జరిగింది. ఆ తర్వాత క్రమంలో జరిగినటువంటిది ఏమిటి అంటే మీడియాలోకి వ్యాపార వర్గాలు రావటము, వ్యాపార వర్గాలు ప్రభుత్వాలని రాజకీయ పార్టీలను ప్రభావితం చెయ్యాలని చూడటము, అదేవిధంగా మీడియాకు సంబంధించినటువంటి వాళ్లే రాజకీయాల్లోకి రావటము, రాజకీయాల కోసము అదేవిధంగా తమ వ్యాపారాలను కాపాడుకోవటం కోసం ఈ విధమైనటువంటి మీడియాని పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఆలోచనలు మారిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా రెండు వేల సంవత్సరం నుంచి ఆ టైం నుంచి అనుకోండి, నే ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిందో ఈ విస్తృతి మరింత పెరిగినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో ఆ మీడియా ఈ మీడియా అనేటువంటిది లేదు. కొన్ని మీడియాలు కొన్ని పార్టీలకి, మరి కొన్ని మీడియాలు ఇంకొక పార్టీకి, ఈ విధమైనటువంటి జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాలలో కూడా ఆయా రాష్ట్రాల్లో కూడా అన్ని రాష్ట్రాల్లో ఈ విధంగా విడిపోయి ఉన్నాయి. వ్యాపారాలను కాపాడుకోవటం ఒకటి, అదేవిధంగా రెండో విధంగా రాజకీయాలను ప్రభావితం చేయటం, లేదంటే రాజకీయంగా లబ్ధి పొందటం, ఇది మీడియాలు చేస్తున్నటువంటి పని. మనం ఒంగట్లో తింటూ ఎంట్రుకలు వేరుకున్నట్టుగానే ఈ విధమైనటువంటి అంశం మీద డిబేట్ చేయటం అనేటువంటిది ఉంటుంది అని నేను అంటున్నాను. ఎందుకు అనంటే కూటమి వాళ్ళు నీలి మీడియా నీలి మీడియా అంటున్నారు అనేటువంటి దాని మీద మీరు మాట్లాడారు. మీరు కూడా మీ యొక్క మొదటి పలుకుల్లో నీలి మీడియానే మాట్లాడారు. మీరు కూడా ఒక మీడియాలో ఉన్నారు, మీరు కూడా మీడియానే కదా, ప్రైమ్ నైన్. ఏదో ఒక వైపు ఎంతో కొంత మొగ్గు చూపేటువంటి అవకాశం ప్రతి మీడియాకు ఉంది, అది ప్రైమ్ నైన్ కూడా ఎక్సెప్షన్ కాదు.
అవును
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడేటువంటి దాని మీద చర్చ పెట్టడం వేరు, మీడియా వాళ్ళే మీడియా గురించి విమర్శలు చేసుకోవటం అనేటువంటిది మరింత దిగజారేటువంటి అంశం. ఆ విషయంలో కొంత జాగ్రత్త వహిస్తే మంచిది అని నా అభిప్రాయం.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికల్లా ఆంధ్రప్రదేశ్ లో కూటమికి సంబంధించినటువంటి అంశాల మీద ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు, దీని మీద విమర్శలు ఇవన్నీ ఉన్నాయి. మీరు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ లో telugudesam janasena మాట్లాడనటువంటి పరిస్థితుల్లో, మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి ప్రభుత్వానికి ప్రతిపక్షంగా వ్యతిరేకంగా కొన్ని మీడియాలు పనిచేసాయి, కీలకంగా పనిచేసాయి. దాంట్లో అది వాళ్ళ యొక్క లైన్. అది ఏమిటి? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు వార్తలు కానివ్వండి, అదే విధంగా మిగతా విషయాలు కానివ్వండి. అందుకనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతలతో పాటుగా ఆయా మీడియాలకు సంబంధించినటువంటి పేర్లు, మీడియా సంస్థలకు సంబంధించినటువంటి యజమానుల పేర్లు, వీళ్ళు నాకు రాజకీయ ప్రత్యర్థులు అని నేరుగా ప్రకటించేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకోసం అతను క్లారిటీగా తన వర్గానికి, తను నమ్మేటువంటి ప్రజలకి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాడు. వీళ్ళని నమ్మొద్దు, వీళ్ళు నాకు వ్యతిరేకులు అనేటువంటి విధంగా చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాడు. ఇది వాళ్ళు ప్రజలు ఎంత మేరకు నమ్ముతారు ఏమిటి అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా అదే స్థాయిలో ఆయన మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో ఇప్పుడు కూటమి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా, ఖచ్చితంగా వాళ్ళకు కొన్ని మీడియాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేక. సాక్షి అనేటువంటిది ఎలాగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సొంత కుటుంబం.
కానీ కానీ కృష్ణాంజలి గారు, ఒకటి మాత్రం ఒకటి మాత్రం ప్రమాదకరం, గుండెపోటును గొడ్డల పోటును గుండెపోటుగా మార్చేటువంటి మీడియాతోటి ప్రమాదకరం అనేది మాత్రం పబ్లిక్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి అది దాని గురించి మీరు చెప్పాలి.
ఇప్పుడు సాక్షి మీడియా అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబం నడిపేటువంటిది పేపర్ అండి. దాని గురించి వాళ్ళ సొంత పేపర్ అది. దాంట్లో రాసేటువంటి విషయాలు ఇవన్నిటిపైన మేము వాటిని మేము ఖాతరు చేయాల్సిన అవసరం లేదు, మేము పట్టించుకోని. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు అనేక రకాల అంశాలు ఉంటాయి దాంట్లో, నేను కాదనటం లేదు, తప్పొప్పులు అన్నింటిలో ఉంటాయి, లేవు అనేటువంటిది ఇంకా ఇంకో మీడియాలో ఇలాంటి అబద్ధాలు రావాలి అంటే అన్నింటిలో ఉండే తప్పులు సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటి చెప్తాను, కూటమిలో ఉన్న అసంతృప్తులు, వ్యతిరేకతలు ఇవన్నీ కూడా కేవలం కొన్ని మీడియాల్లోనే వస్తే చూపిస్తారా, లేకపోతే వాళ్ళని ఎక్కువ చేసి చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు ప్రస్తావన చేశారు. ఇప్పుడు అనంతపురంలో tdp కార్యాలయానికి ఆ నిప్పు పెట్టేసి ఆ మొత్తం ఫర్నిచర్ బయట బయట పెట్టేసి చలి మంటలు వేశారు ఫుల్లుగా, అక్కడ మేము భోగి మంటలు వేశారు. ఇప్పుడు ఆ మంటలు అనేటువంటిది తెలుగుదేశానికి అనుకూలంగా మేము ఉన్న మీడియాలో చూపించరు అనుకోండి, మరి వైసీపీకి అనుకూలంగా ఉండే మీడియాలో చూపిస్తారు అనుకోండి. అసలు మంటలే లేకుండా వీళ్ళు గిన మంటలు రేపితే దాన్ని ఎంతో కొంత మనం తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఉంది. మంటలు ఉన్నాయి, మంటలు ఉన్నప్పుడు మంటలు ఎక్కువగా చూపించారు, కాకపోతే గంట గంటకే చూపించారు. దాన్ని మీరు ఎక్కువగా చూపిస్తున్నారు, మా టార్గెట్ చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళు టార్గెట్ చేయడానికే ఉంటారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, తెలుగుదేశం అనుకూలంగా ఉండే మీడియా వైసీపీకి వ్యతిరేకంగా ఉండేటువంటి అంశాలను అనేక వెరటులు చూపించింది. ఎనభై ఒక్క మందిని మార్చినటువంటి సందర్భంలో, పదకొండు లిస్టులు వచ్చినటువంటి సందర్భంలో చాలా తెలుగుదేశానికి అనుకూలంగా ఉండేటువంటి మీడియా ఖచ్చితంగా ఇంకేముంది ఈ ట్రాన్స్ఫర్స్ ఎప్పుడు లేవు అనేటువంటి విధంగా వీళ్ళు తిరుగుబాట్లు వస్తాయి. అసలు వీళ్ళు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చి పెద్ద వలసలు తెలుగుదేశం పార్టీలోకి వస్తాయి, జనసేనలోకి వస్తాయి. మరి అవన్నీ కూడా వార్తలు వచ్చాయి. వార్తలు రాకుండా ఏమి లేవు, అప్పుడు కూడా వచ్చాయి వార్తలు. అవన్నీ వాళ్ళు అన్ని ఫేస్ చేసి అవన్నీ అయిపోయిన తర్వాత
మరి అంటే janasena janasena Telugu Desam నుంచి ఎవరన్నా ఒక్క నాయకుడు ఒక్క నాయకుడు వెళ్ళిపోయినా, లేకపోతే మాకు టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి ఎవరన్నా ఎక్కడన్నా ఒక చిన్న ధర్నా చేసినా దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసి దాన్ని ఇంకేదో కొంపలు ముంచుకొని పోతున్నాయి, కూటమి ఓడిపోబోతా ఉంది, ఈ నాయకుడికి టికెట్ ఇవ్వకపోతే అని ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు కృష్ణాంజలి గారు?
ఇప్పుడు వైసీపీ మీద వ్యతిరేకంగా
మరి అదే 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 కూటమికి సంబంధించి pawankalyan గారికి లక్షల మంది జనం వస్తున్నా, chandrababu నాయుడు గారి సభకి జనం వస్తున్నా, ఆ సభకి వచ్చే ప్రజల్ని ఆ సభని కవర్ చేయనటువంటి మీడియా మరి కేవలం ఎవరైతే ఆ చిన్న చిన్న నాయకులు అంటే టికెట్లు జనసేనలో చాలా వరకు బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్న మాట వాస్తవం మీకు తెలుసు. అది వాళ్ళు ఏదో కాస్త ఈ మధ్య కాలంలో సీట్లు కొద్దిగా తక్కువ వచ్చిన తర్వాత మాకు టికెట్లు కావాలంటే అడపా దడపా చిన్న చిన్న నిరసన కార్యక్రమాలు చేశారు, తప్పులు చేయొచ్చు. ఇక వాళ్ళని పెద్ద ఎత్తున చూపించి ఇక వీళ్ళు రాజీనామా చేస్తున్నారు, వీళ్ళు లేకపోతే ఈ పార్టీ మునిగిపోబోతా ఉంది, ఇక కూటమి ఇంటికి పోతుందని ప్రచారం చేయడం ప్రజలు నవ్వుకునేటువంటి పరిస్థితి కాదు అది.
కూటమిలోనేమో అసమ్మతులు వచ్చి పార్టీ ఆఫీసులు తగలబెట్టి ఇవన్నీ చేస్తేనేమో చిన్న చిన్నవి అని మనం మనం అంటాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదైనా జరిగితేనేమో పెద్ద పెద్దదని ఆ వాళ్ళు అంటారు. అంటే మీరు ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి. రఘురామకృష్ణరాజు అనేటువంటి ఒక ఎంపీ ఒక రోజు రెండు రోజులు విమర్శలు చేస్తే మీడియాలో చూపిస్తే ఒక అర్థం ఉంటుంది. ఎన్ని నెలలండి, ఎన్ని సంవత్సరాలండి, నాలుగు సంవత్సరాల పాటు మీడియాలో రచ్చబండలాగా పెట్టేసి రోజు గంటలు గంటలు చూపించినటువంటి దాన్ని నైతికంగా ఎంత మేరకు కరెక్ట్ అని అంటారు?
అవును
ఒకసారి ఎవరైనా ఆ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఇది కరెక్ట్ అని చెప్పమనండి. అదే విధంగా మీరు జనసేనకు సంబంధించినటువంటి ప్రస్తావన, కూటమి ప్రస్తావన, janasena కాకినాడ మేయర్ గా పనిచేసిన ఆవిడ నాకు ఒక janasena పార్టీలో అన్యాయం జరిగింది, ఈ విధంగా ఒక సామాజిక వర్గానికి, శెట్టిబలి సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని ఖచ్చితంగా చూపిస్తారు. ఎందుకు చూపించరు? ఆ విధమైన అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గుమ్మనూరు జయరాం తీవ్రమైన విమర్శలు చేశాడు, ఏం చూపించలేదా మీడియాలో? చూపించారు కదా. అదే గుమ్మనూరు జయరాం మీద తెలుగుదేశం వాళ్ళు కూడా Nara Lokesh బెంజ్ కార్లని అక్రమాలని అవన్నీ చేసి ఈ రోజున గుమ్మనూరు వాళ్ళ దగ్గరకు రాగానే టికెట్ ఇచ్చేసి మంచోడు అయిపోయారు. అంటే తప్పులు తప్పుగా ఖచ్చితంగా మీడియా చూపిస్తారు, కొంత ఎక్కువగా తక్కువగా వాళ్ళ అవసరానికి అనుగుణంగా చూపిస్తున్నారు. ఏ మీడియా శుద్ధ పూస కాదు, అన్ని మీడియాలకి ఈ రోజున మరకలు అంటూ ఉన్నాయి, వాళ్ళకి రంగులు ఉన్నాయి.
Right
ఒకదానికి నీలి రంగు ఉంటే ఇంకొక దానికి పచ్చ రంగు ఉంది. అన్ని రంగాల రంగులు అంటించుకొని మీడియా ఈ రోజున హోలీ ఆడుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మనం అంగీకరించి తీరాలి.
రైట్ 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 మళ్ళీ వస్తాను మీ దగ్గరికి కృష్ణాంజలి గారు. మనతోటి Telugu Desam పార్టీ నాయకులు కిరణ్ గారు.